Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. గ్రూప్లో సేల్ అయ్యే కోళ్ళు మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్న గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్య ఉన్నా సరే స్టార్టింగ్లో వచ్చి ఇంట్రో నెంబర్కి కానీ, ఇంట్రోలో మన నెంబర్ ఉంటుంది వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్కి మీరు హాయ్ అని పంపిస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి మహమ్మద్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే రాయచోటి, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్ లైన్కి సంబంధించినటువంటి ఒక Punju, అదేవిధంగా ఒక పెట్టనైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. ఇది పట్టా Punju, అదేవిధంగా కన్నుపెట్టగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. మీరు కానీ వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీటి యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇది పెరు క్రాస్ లైన్కి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకిడేగ్గా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీని యొక్క బరువు, దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23 వరకు వస్తుందండి. హైట్ వచ్చేసి 23 వరకు అయితే వస్తుంది. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 kg above ఉంటుందండి. వెయిట్ వచ్చేసి 2.5 kg పైన ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఇంకా పట్టా స్టేజ్లోనే ఉందండి. దీని యొక్క వయసు వచ్చేసి జస్ట్ 7 months age గల పట్టా అండి. ఏజ్ వచ్చేసి 7 నెలల వయసు కలిగినటువంటి పట్టా Punju మాత్రమే అండి. ఇదైతే ఇంకా Punju హైట్ అదేవిధంగా వెయిట్ అయితే వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. సో మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి Punju అండి. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి డోకా లేదండి. మీకు బ్రదర్ అయితే 100% గ్యారంటీ ఇస్తానని చెప్పడం జరిగింది. సో బ్రదర్ అయితే ఈ జత అయితే రీసెంట్గా తెచ్చుకోవడం జరిగింది. తెచ్చిన ప్రైస్కే ఇచ్చేస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సో కొద్దిపాటి ఇబ్బంది ఉండడం వల్ల బ్రదర్ అయితే ఇచ్చేస్తున్నానని చెప్తాం జరుగుతుందండి. వెనక్కి కనిపిస్తున్నటువంటి బోన్ కూడా రీసెంట్గానే కట్టాడండి బ్రదర్. మీకు క్లియర్గా కట్టుబడి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు Petta డీటెయిల్స్ అయితే మనం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇది Petta. ఇది పెరుగు రాశికి సంబంధించినటువంటి Petta. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది కాకి పెట్టగా చెప్పారు. దీని యొక్క రంగు అనేది, దీని యొక్క బరువు వచ్చేసి 1.5 kg దాకా ఉంటుందని చెప్పడం జరిగిందండి. 1.5 kg బరువు కలిగినటువంటి Petta అండి. ఇది ఇంకా కన్ను Petta అండి. జస్ట్ 6 నెలలు వయసు కలిగినటువంటి Petta, 6 months age గల పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సో విడివిడిగా అయితే ప్రైజులు అయితే చెప్పడం జరగలేదండి. రెండు కలిపి అయితే బ్రదర్ అయితే ప్రైజెస్ అనేది చెప్పడం జరిగింది.
బ్రదర్ అయితే వీటిని రీసెంట్గా ఖమ్మం నుంచి ఒక 10Kకి అయితే తెప్పించడం జరిగిందండి. సో అదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తానని చెప్పడం జరిగిందండి, కొంచెం అటు ఇటుగా. సో బ్రదర్ అయితే 10K చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పారండి, ఎక్కువ డిస్కౌంట్ అయితే లేదు. సో రీసెంట్గానే బ్రదర్ అయితే తెచ్చారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వీటిని అయితే ఇచ్చేస్తున్నారండి. కండిషన్లోనే ఉన్నాయండి, కోళ్ళు అయితే కండిషన్లోనే ఉన్నాయని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కోడిని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి అని బ్రదర్ మనతో చెప్పారు. బ్రదర్కి సంబంధించినటువంటి నెంబర్ అనేది నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకి సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కోడిని చెక్ చేసుకొని పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అనేది చేయించుకోండి. పేమెంట్ వేసే ముందు అయితే ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోండి అండి. ఆల్రెడీ నేను కలెక్ట్ చేసుకుంటాను, కానీ మీరు కూడా కలెక్ట్ చేసుకోవడం మంచిది. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను, కీప్ సపోర్టింగ్. రేపు ఒక మరో కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Thanks for watching.